చూడండి, ఇక్కడ కొండి అయితే ఉందండి. చూడండి, ఇక్కడైతే తగిలించుకుంటున్నాను నేను. మనం తొందర కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇలా అయితే సర్దుకుంటే నీట్గా ఉంటుంది.
ఏం ఫ్యాంట్ పట్టుకున్నావు?
ఏం చేస్తుంది అనుకుంటున్నావు? <laughs> ప్యాంటు తీసుకొని
ఏమో మళ్ళీ నాకు ఐడియా లేదు. ఏం చేస్తున్నావు?
చేస్తున్నా ఒకటైతే కొత్తగా ప్రయోగం అయితే.
కొత్త ప్రయోగమా? ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొత్త వీడియో అయితే చేస్తున్నానండి. ఇలాంటివి మన ఇంట్లో పాత ప్యాంట్లు అయితే ఉంటాయి కదండి, వే అదే పాతవి. ఈ ప్యాంట్తో అయితే ఒకటి స్టిచ్చింగ్ చేసి అయితే చూపిస్తానండి. ఎంతో యూస్ఫుల్ అయ్యేది మనకు. ఇలాంటి పాత ప్యాంట్లు ఉంటాయి కాబట్టి దాంట్లో ఒకటైతే తీసుకున్నానండి నేను. మనం ఇలా ప్యాంట్లు వేస్ట్ చేయకున్నట్ల ఇది ఎలా యూస్ చేస్తానో ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఈ ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది అందరికీ, లేడీస్కి అయితే. చూడండి, ఫస్ట్ కింద భాగం అయితే కట్ చేసుకుంటున్నానండి, ఒక మూడు ఇంచుల దాకా అయితే. చూడండి, ఇప్పుడు టేప్ అయితే కొలుచుకుందామండి. మనము ఇక్కడ పొడవు అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే చే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మార్క్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా పొడవు మనము. ఇది ఇలా అడ్డంగా అయితే ఇంకా మార్క్ వేసుకున్న తర్వాత అయితే కట్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా కొనానైతే కట్ చేసుకోవాలండి. మనకు జిగ్జాగ్ చేసింటారు కదా, ఆ సైడ్ అయితే కట్ చేస్తున్నానండి నేను. కట్ చేస్తే మనకు ఇంకా ఇలానే మొత్తం అయితే కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము కట్ చేసుకున్నాం కదా సైడ్కి అయితే ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒక థ్రెడ్ తీస్తే మనం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒక సైడ్ అయితే ఉప్పుకున్నాను కదండి. ఇలా కుట్టు వేసిన తర్వాత అయితే ఇది కూడా సేమ్ ఇలానే ఉప్పేసుకుందామండి కట్ చేసుకొని. ఇప్పుడు చూడండి, మనము మనకి ఇక్కడ ఎంత ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ అంతే వచ్చేటట్లు ఈక్వల్లో అయితే కట్ చేసుకుందామండి. సైడ్లు అడ్జస్ట్ అయితే ఇలా మొత్తం కట్ చేసుకొని ఈక్వల్గా చేసేసుకుందామండి. ఇలా డబ్బలు అయితే తీసుకున్నాను కదండి. ఇక్కడ చూ చూడండి, నేను ఇక్కడైతే సెవెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అక్కడ వరకు అయితే మార్క్ వేస్తున్నానండి.
చూడండి, సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ అయితే వేస్తున్నానండి. ఇట్లా అడ్డం అయితే ఇక్కడ సెవెన్ ఇలా వేసుకుంటూ మార్క్ చూసుకుంటూ వేసుకోవాలండి మార్క్ అయితే. చూడండి, ఇప్పుడు మార్క్ అయితే వేసుకున్నాం కదా సెవెన్ ఇంచెస్కి అయితే. ఇంకా ఈ మార్క్ వేసుకున్న వరకు అయితే కట్ చేసుకుంటున్నానండి నేను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్న పార్ట్ని అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. ఇక్కడైతే మనకు ఓపెన్ ప్లేస్ అయితే ఉండాలి. ఇక్కడ కొంచెం మనం షేప్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే మార్క్ చేసుకుంటున్నాను ఫస్ట్. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. మనకి హౌస్ ఏ షేప్ అయితే వస్తుందో పైన ఆ షేప్ అయితే రావాలండి. ఇప్పుడు మనం షేప్ తీసుకున్నాం కదండి, ఇదైతే సైడ్కి పెడితే సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇది ఇంకొక సైడ్ అయితే ఇది కూడా ఈక్వల్ అయితే కట్ చేసుకున్నానండి. ఇదైతే మనకు ఏడేడు ఇంచులు అయితే కట్ చేసుకోవాలి పొడవు అనమాట. సెవెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అయితే కట్ చేసుకుంటు కట్ చేసుకున్నామండి. మార్క్ అయితే వేసుకోవాలి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ చూడండి, ఇక్కడ సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ అయితే వేసుకొని కట్ చేస్తున్నా. మనం ఇదే క్లాత్ అయితే మళ్ళీ సేమ్ కట్ చేసుకోవాలి. మనకు త్రీ పీసెస్ అయితే కావాలండి. ఇప్పుడు ఇవి టూ అయినాయి కదా, ఇంకొక వన్ అయితే కావాలి. ఇక్కడైతే మనం ఇక్కడ త్రీ పీసెస్ అయితే ఇలా పెట్టేసుకున్నాం కదండి కట్ చేసుకొని. దీనికి సైడ్ డెకరేషన్ చేయడానికి అయితే చాలా బాగా కనిపిస్తుందండి. ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. సైడ్ మనకు బ్లౌజ్కి ఎలా బార్డర్ వేసుకుంటామో సేమ్ అలానే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పీసెస్ అయితే కట్ చేస్తానండి. ఇప్పుడు చూడండి, ఈ పీస్ అయితే ఉంది కదా, ఫస్ట్ ఒకటైతే తీసుకున్నానండి. ఇలా పీసెస్ అయితే పీస్ అయితే కట్ చేసుకున్నాను ఒక రెండు ఇంచుల దాకా అయితే. ఫస్ట్ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ కొనానైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సైడ్కి అయితే జాయింట్ అయితే చేసుకున్నాను. మనం ఇక్కడ కింద క్లాత్ ఉంటుంది కదా, జాయింట్ చేసింది అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట మనము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే డబల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడవు అయితే మనం సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ సైడ్ అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇదైతే ఇక్కడ కుట్టుకున్నాను. సేమ్ ఇలానే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. త్రీ పీసెస్కి అయితే అటు సైడ్ ఇటు సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, త్రీ పీసెస్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ మనము పొడవు ఇట్లా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఆ సైడ్ ఈ సైడ్ అయితే కుట్టేసుకోవాలండి. ఈ సైడ్ కుట్టకూడదు, ఈ పొడవులోనే కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కింద పోతుంది కాబట్టి ఒక సైడ్ అయితే కుట్టుకున్నానండి. ఇలా పెట్టేసుకోవాలి మనం. మనం దీనికి కూడా బార్డర్ వేసుకోవాలండి. కాబట్టి ఫస్ట్ ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి ఇక్కడ కింద పక్క అయితే. తర్వాత వచ్చేసి దీని కిందనే ఇది పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అదే విధంగా మళ్ళీ దీని కింద ఒక హాఫ్ ఇంచ్ లోపలికే పోవాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ కింద జాయింట్ చేసుకోవాలండి, ఊడిపోకోకుండా ఉండడానికి. మనం పైన భాగం అయితే స్టిచ్చింగ్ చేయకూడదు, కింద భాగం అయితే అతికించుకోవాలి. సేమ్ అలానే మళ్ళీ ఇది సెకండ్ పార్ట్, ఇది చూడండి ఫస్ట్ పార్ట్. ఇక్కడ కింద అయితే అతికించుకున్నాను, ఇక్కడ మళ్ళీ పైన అయితే అతికించుకోలేదు. ఇలా అనమాట. ఇక్కడ పౌచ్ ఇలా. ఇప్పుడు సైడ్కి కూడా బార్డర్ అయితే పెట్టేసుకుందామండి. సైడ్కి అయితే ఇంకా పీసెస్ అయి పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఒక మూడు ఇంచుల దాకా అయితే తీసుకున్నానండి. సేమ్ ఇలానే ఇలా పెట్టేసుకొని సీదాలో ఉండాలండి ఇది. ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్టాలో అయితే కుట్టేసుకోవాలన్నమాట. మనము ఉల్టా కుట్టుకున్న తర్వాత జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా టూ సైడ్స్ అయితే జాయింట్ చేసుకున్నానండి. ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక స్టిచ్చింగ్ మనం ఇక్కడ కావాలంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనం డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇంకా చివరి దాకా అయితే ఇంకా ఇక్కడ ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఇది కూడా ఇక్కడ కూడా డబల్ ఫోల్డింగ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, బ్యాగ్ అయితే ఇంకా ముక్కాల భాగం అయితే అయిపోయిందండి. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే చూడండి ఇలా ఇంకా రెడీ అయిపోయింది కదా. ఇంకా సేమ్ కింద కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఇంకా సేమ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ లాడీ కూడా పెట్టేసుకున్నాను, మనం ఈజీగా తగిలించుకోవడానికి అయితే మేకకి అయితే. ఇప్పుడు ఇది ఇంకా బాగా రెడీ చేస్తున్నానండి. బాగా లుక్ అయితే రావడానికైతే నా దగ్గర కుందన్స్ అయితే ఉన్నాయండి. కుందన్స్ అయితే అతికించుకుంటాను ఇలా అనమాట. ఇలా చుట్టూగా అయితే అతికించుకుంటే లుక్ చాలా బాగుంటుందండి మనకు. చూడండి, ఈ విధంగా అయితే ఇక్కడ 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 ఈ సైడ్ ఈ సైడ్ ఈ సైడ్ అతికించుకుంటానండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఫెవిక్ గ్లో అయితే అతికించుకొని ఫ్యాబ్రిక్ గ్లో ఇప్పుడు మధ్యలో ఫస్ట్ కుందన్ పెట్టేసుకున్నానండి. ఇంకా సైడ్కి కూడా అలానే చూడండి, మనం ఫస్ట్కి ఇప్పటికైతే ఎంత లుక్ ఉందో ఇది. ఇక్కడ ఒక సైడ్ అయితే అయిపోయి అయిపోయిందండి. బ్లూ జీన్స్కి గోల్డ్ కలర్ కుందన్స్ అయితే అతికిచ్చానండి. ఇంకా ఇక్కడ కూడా అతికించుకుంటాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయాలండి. వదిలేస్తే మనకు గాలికి ఆరిపోతాయి, లేదంటే వెంటనే అయితే ఊడొస్తాయి అన్నమాట. చూడండి, పౌచ్ బ్యాగ్ అయితే చూడండి ఎంత లుక్ అయితే వస్తుందో మనకి ఈ కుందన్స్ పెట్టడం వల్ల. చూడండి, దీంట్లో ఏమేమి పెట్టేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇదైతే ఒక కుండీకి అయితే తగిలించుకుందామండి. చూడండి, ఇక్కడ కుండీ అయితే ఉందండి. చూడండి, ఇక్కడైతే తగిలించుకుంటున్నాను. నేను వీటిలో ఏమేమి పెట్టుకుంటానో చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో నేను ఏమేమి పెట్టేసుకుంటానో చూపిస్తానండి. ఇందులో చిన్న పౌడర్ డబ్బా, అలాగే పేస్టు, మనము డైలీ యూజ్ చేసుకునే స్టిక్కర్ ప్యాకెట్స్, అలాగే మనకు తొందరగా దొరకాలనుకుంటే గ్యాస్ బుక్, అలానే ఇంకా ఆధార్, రేషన్ కార్డు, ఏమైనా ట్యాబ్లెట్స్ కవరు అందులోన ఈజీగా దొరికిపోతాయి అన్నమాట. ఇలా ఛార్జింగ్ వైర్ ఎక్కడంటే అక్కడ పాడేస్తుంటాం కదండి. ఇలా మనకు పౌచ్ ఉంటే హ్యాండ్ పౌచ్ అయితే ఇంకా ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఈ బ్యాగ్ ఉండడం వల్ల చాలా యూస్ఫుల్ అండి ప్రతి లేడీస్కి అయితే. ఇంకా దువ్వాని ఇలాగా డైలీ వాడుకునేవైతే, ఇంకా ఫేర్ అండ్ లవ్లీ మనం డైలీ ఏం వాడుకుంటామో అవి తొందరగా అందుబాటులో దొరకాలంటే ఇలాంటి బ్యాగ్ ఉంటే తొందరగా దొరికిపోతాయండి. ఇలా అన్నీ సర్దేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ కూడా ఇంకా మనం తొందరగా కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇలా అయితే సర్దుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా కుట్టేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత అందంగా ఉందో ఇలా మనం తగిలించుకోవడం వల్ల లుక్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే కంపల్సరీగా చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.